ఉప్పల్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దాదాపు మూడు వందల ఎకరాల్లో నిర్మాణం చేసుకున్నటువంటి అనేక కాలనీలు, దాదాపు ఏడు వేల ఎనిమిది ఏడు నుంచి ఎనిమిది వేల కుటుంబాలు వాళ్ళు ఏండ్ల నుంచి ఇల్లు కట్టుకొని గత ఎన్నో సంవత్సరాలు, ఇరవై ఏళ్ళు, ఇరవై ఐదేళ్ళు, ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ స్థలాలు కొనుక్కొని ఇల్లు నిర్మాణం చేసుకొని నివాసం ఉంటున్నటువంటి నేపథ్యంలో చట్టబద్ధంగా భూ రికార్డులన్నీ పరిశీలించిన తర్వాతనే వాళ్ళు ఇక్కడ స్థలాలను కొనుక్కొని ఇల్లు నిర్మాణం చేసుకొని మున్సిపాలిటీ పర్మిషన్లు తీసుకొని మున్సిపాలిటీ ట్యాక్సులు కడుతూ వాటర్ ట్యాక్స్ అన్ని రకాలుగా ప్రభుత్వానికి ట్యాక్సులు కడుతూ ఈ ప్రాంతంలో ఎంతో కాలం నుంచి నివాసం ఉంటున్నటువంటి కుటుంబాలన్నీ కూడా ఎప్పుడైతే రెండు వేల పద్దెనిమిదిలో ఈ మూడు వందల ఎకరాలపై చిలుకు వక్ఫ్ ల్యాండ్గా డిక్లరేషన్ చేసిండ్రో ఆ రోజు నుంచి వీళ్ళంతా కూడా నిద్రలేనటువంటి రాత్రులు గడుపుతూ ఆందోళన చెందుతూ అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఏదైనా సమయం వచ్చినప్పుడు ఇల్లు కుదవబెట్టి లోన్ తెచ్చుకుందామన్నా, ఒక పెళ్ళైనా, ఒక ఆరోగ్యం బాగాలేకున్నా అన్ని ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాలన్నీ కూడా చిన్న మధ్యతరగతి కుటుంబాలే ఎక్కువ ఇక్కడ నివాసం ఉంటున్నారు.
వెనకాల తీయరాదు, ఏమవుతుంది?
జీవితకాలం కల ఏముంటుంది, సొంత ఇల్లు నిర్మాణం. అటువంటి వీళ్ళంతా కూడా సొంత ఇల్లును కట్టుకొని జీవనం కొనసాగిస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఈ ప్రాంతంలో దాదాపు మూడు వందల ఎకరాలకు పైగా ఈ ఇండ్లన్నీ కట్టిన ఇండ్లన్నీ కాలనీస్ అన్నీ కూడా బోడుప్పల్లో ఉన్నటువంటి అనేక కాలనీలు ఉన్నాయి ఇక్కడ. వీటన్నిటినీ కూడా మరి వక్ఫ్ ల్యాండ్గా ప్రకటించిన నేపథ్యంలో అందరూ కూడా ఆందోళన చెందుతున్నప్పుడు సందర్భంగా కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం పార్లమెంటులో వక్ఫ్ చట్టం నైంటీ ఫైవ్కి సవరణలు ప్రతిపాదిస్తూ పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి నేపథ్యంలో స్పీకర్ గారు, పార్లమెంటు స్పీకర్ గారు జేపీసీని నియామకం చేసి ఇరవై ఇరవై ఒక్క మంది పార్లమెంటు సభ్యులతో, పది మంది రాజ్యసభ సభ్యులతో జాయింట్ పార్లమెంటు కమిటీని వాళ్ళు నియమించడం జరిగింది. మరి ఈరోజు ఆ కమిటీ నెక్స్ట్ పార్లమెంటు సెషన్స్ ప్రారంభమయ్యే ఫస్ట్ వీక్ లోపల ఈ యొక్క జాయింట్ కమిటీ రిపోర్టు ఈ వక్ఫ్ ల్యాండ్స్ పైన అమెండ్మెంట్స్ ఏవైతే ప్రపోజ్ చేసిండ్రో.